అమ్మా, నాకు బతకాలని లేదు, ఏడుందన్న ముంగడికి రా. అమ్మా
రాధమ్మా,
అమ్మ, నేను చచ్చిపోతా, నాకు బతకాలని లేదు.
ఏమైంది? ఏమైంది మమ్మీ? ఏమైంది బంగారు తల్లి? ఏమైంది? ఏమైందమ్మా? ఎందుకమ్మా చిన్న పిల్లవు నువ్వు చచ్చిపోతాది అని ఎందుకంటున్నావు అమ్మా? ఏమైంది నీకు? ఏం ప్రాబ్లం వచ్చిందమ్మా?
అమ్మ అమ్మ, డాడీ మెల్ల రుద్రాక్షల మాల వేసినప్పటి నుండి డాడీ ఇట్లా మారిపోయిండు ఏందమ్మా? డాడీని నువ్వు ముట్టుకోత్తలేదేందమ్మా? నానేందమ్మా గట్ల చేస్తుంది? నేను పుట్ట ముందుకు నేను పుట్టినాక ఏమైందమ్మా?
రాధమ్మ, అసలు ఏం జరిగిందంటే మాది లవ్ మ్యారేజ్. నేను మీ నాన్నని ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఏమైంది?
ఏం కాలేదు బావా, నువ్వు మంచిగా ఉండు, బాగా సంతోషంగా ఉండు.
వాటర్ కావాలా? నీ మంచిగానే ఉంటాను, నేను మంచిగానే ఉంటా. ఏమైంది? ఇలా బాగా వెరైటీగా మాట్లాడుతున్నావు ఏంది? ఏమైంది?
నేను చచ్చిపోతున్నా బావా, నీతోటి నేను బతకలేను.
జోకులు చేయకే ఎందుకు? ఏయ్
నిజంగా నిన్ను వదిలి చచ్చిపోతున్నా నేను.
భవానీ, ఏయ్ భవానీ, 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 ఏ భవానీ, నువ్వే ఏమైంది? భవానీ.
గది జరిగింది బిడ్డ.
అమ్మ, నాకు అన్న అర్థమవుతుంది. దీనికి అంతటి కారణం నానమ్మనే. నానమ్మకి పూజలు వచ్చా?
రాధమ్మ, ఇదంతా తెలుసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చిన. మీ నానమ్మ అసలు ఏం చేసింది, అసలు మా బతుకిట్లు ఎందుకు అయింది, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికే ఇక్కడికి వచ్చిన. కానీ మీ నాన్నని మార్పించుకునే బాధ్యత నీదే మమ్మీ, నువ్వే మారగొట్టాలి ఎటైనా చేసి.
నేను ఇప్పుడు ఏం చేయాలమ్మా? నువ్వేం చేయమంటే అది చెప్తే ఇప్పుడు.
అది నేను చెప్తా మమ్మీ నీకు.
సరే అమ్మా.
నీ అవ్వ కళ్ళు అయిపోయింది. ఏడవైంది రాధా? వస్తే రాధా, ఏడదచ్చినావు? రావే రావే, నా కళ్ళు అయిపోయింది రాధా.
అమ్మ, డాడీ వెళ్తుండే.
నీకేం చెప్పినా బిడ్డ నేను అది అయ్యి, నువ్వు భయపడకు.
సరే అమ్మా.
అత్తమ్మా వస్తున్నా, I'm coming.
ఏ రాధా, రావే.
కళ్ళుకు పైసలు లేవు తెలియదా నీకు? రోజు నీకు బుద్ధి రాదే, బుద్ధి రాదా నీకు? బుద్ధి రాదా, బుద్ధి రాదా, బుద్ధి రాదా? నరిపేస్తా. ఒక కొడుకును కూడా ఇయ్యలే, ఆడపోరునిచ్చిందే నీ అమ్మ. నువ్వు కూడా సత్తయిపోవు కదా, సావు పోవే, పో పో, పోయి పైసలు పట్టుకరా పో, కళ్ళైనా పట్టుకరా, పైసలు పట్టుకరా పో, పోవే. కొద్దిగా తట్టురావంట. అయినా నువ్వు తెచ్చినవి, నువ్వు తెచ్చినావా అని నేను గింత ఘోరం కొట్టినా అయినా నాకు నీరెట్ల దేవ బుద్ధి అయిందా నీకు?
డాడీ డాడీ, నువ్వెంత కొట్టినా ఎంత తిట్టినా నువ్వే మా డాడీవి కదా. నేను నీకు అమ్మ డాడీ నేనే కదా. ఎన్నో ఒక కాడ పని చేసి నీకు పైసలు ఇస్తా, కళ్ళు తెచ్చుకో.
ఇంకోసారి ఎవరు లేరని అనొద్దు, అర్థమైందా? పట్టు పట్టు.
ఇలా పున్నమి, ఇవాళ పూజలు చేయాలి. <laughs> ఇవాళ చేస్తే అయిపోతుంది. నా పట్టుదల నేను పెడతా. కొడుకా, నీ గురించి నేను పూజలు చేస్తున్నా. <laughs>
అత్తమ్మా, నువ్వు పూజ చేయాలనుకుంటున్నావు కదా, నీ పూజని భంగం కలిగిస్తా, నా భర్తని కాపాడుకుంటా.
వస్తే వస్తే అంటే మంచిగా లేదు. రాధమ్మా, రాధా, రాధమ్మా.
అగో మా డాడీ పిలుస్తుండు. ఎప్పుడైనా మా డాడీ వస్తాయి రాధా అనేటోడు, ఇప్పుడు మంచిగా ముద్దుగా రాధా అని పిలుస్తుండు. మా డాడీ కొంచెం మారిండు. నేను చిన్నప్పుడు అన్న బొమ్మలు ఉన్నాయిగా, ఈ బొమ్మలతోటి పోయి డాడీ డాడీ నువ్వు చిన్నప్పుడు ఈ బొమ్మలతోటి ఆడిపిస్తున్నావుగా అని చెప్తా. డాడీ వస్తున్నా. డాడీ డాడీ, ఈ బొమ్మల్ని గుర్తున్నాయా?
ఇక అమ్మలు, ఈ, చి, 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 ఎన్ని బొమ్మలా చూడు. ఇంకా రాదా అమ్ములు?
గుర్తున్నాయి బిడ్డ, ఈ బొమ్మలు నువ్వు పుట్టినప్పుడు కొనుకొచ్చిన.
పూజకు కావాల్సిన పువ్వు దొరికింది. వస్తున్నా కొడుకా.
పో పో అత్తమ్మ పో, నీ వెనకే వస్తా నేను. నీ పూజను భంగం చేస్తా ఎట్లయినా.
డాడీ ఏమైంది డాడీ? అమ్మ వాళ్ళ డాడీ, డాడీ ఏం డాడీ? అమ్మా డాడీ, అమ్మా డాడీ.
అయ్యో రాధమ్మ, డాడీకి ఏమైంది రాధమ్మ? అయ్యో రాధా, డాడీకి ఏమైంది? అయ్యో దేవుడా, మా ఆయనను కాపాడుర్రి ప్లీజ్. అయ్యో రాధమ్మ, వాళ్ళన్న రార్రి, వాళ్ళన్న ఉంటే ఆయన ఎట్లనో ఎత్తుండు. ఏమైంది రాధమ్మ, ఏమైంది?
అయ్యో అమ్మ ఏమైందో అమ్మ గిట్ల ఎత్తుండు డాడీ సడన్గా.
మా ఆయన ఎట్లా కావడానికి కారణం మా అత్త. మా అత్త ఏడుంది? మా అత్త దగ్గరకు పోతా.
అమ్మ డాడీ డాడీ దేవుడా, అమ్మ డాడీ కాపాడు, డాడీ డాడీ డాడీ.
కాళికాదేవి ఎక్కడున్నావమ్మా? రా, గిన్ని రోజుల నుంచి పూజలు చేస్తున్నా, రావత్తలేదా? కాళికాదేవి దా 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 అమ్మా దా దా అమ్మా దా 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 అమ్మా దా
ఇదంతా చేసేది నా అత్తనే. నా భర్తనే ఎట్లయినా బతికించుకోవాలి. ఇట్లయితే కాదు ఇక, నా విశ్వరూపం కావాలి. ఆ!
దా అమ్మా కాళికాదేవి దా అమ్మా. ఎన్ని రోజుల నుంచి జరిగి నేను చేసిన పూజ ఫలించింది. కాళికాదేవి రామ్మా, వస్తుంది. నా అమ్మ వచ్చింది, వచ్చింది. రామ్మా దామ్మా
ఈ పని అయ్యింది.
దమ్మా దా దమ్మా దా.
ఈ పూజను భంగం చేస్తా.
ఫస్ట్ అవుతువే నువ్వు. దమ్మా కాళికాదేవి దా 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 దా. అబ్బా బాయ్, ఏంది పూజ ఎంత భంగం చేశావు?
యహాహాహా, నీ పూజను భంగం నా భర్తని కాపాడుకున్నా, నేను సాధించాను, పూజను మొత్తం భంగం చేసేసా.
నీ మొగని కాపాడుకున్నా సంబరపడుతున్నావా? కాదే, ఇప్పుడే పానగండం ఉంది.
ఎన్నో రోజుల సంది నా భర్తని కాపాడుకుంటా అత్తున్నా, ఇంకేం పూజలు చేయాలనుకుంటున్నావు అత్తమ్మ? ప్లీజ్ అత్తమ్మ, అద్దు అత్తమ్మ, నా భర్త ప్రాణం కోసం నా ప్రాణం వదిలేసుకున్నా నేను. ప్లీజ్ అత్తమ్మ, నీ కాలు మొక్కు అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, నా భర్తను ఇసిపెట్టు అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ.
నా కన్న కొడుకు నేను ఎందుకు చెప్పుకుంటేనే ఓలో శత్రు పూజ చేసి పంపించారు నా కొడుకు మీద, అందుకే కాపాడుకోవాలని చెప్తున్నా నేను దీన్ని.
నేను నిన్ను నమ్మా. ఆ రోజు రుద్రాక్షల దండం మెళ్ళేసినావు, కళ్ళు తాగిపిచ్చినావు, కళ్ళు మానేసినోనికి. నేను నిన్ను నమ్మా, నువ్వే చంపాలనుకుంటున్నావు.
ఆ రోజు మంత్రం అంటే అక్కడి నుంచి శుద్ర మంత్రమే పంపించారు వాళ్ళు. పంపిస్తే ఇది వేసిన కళ్ళు తాగిపిస్తే ఇక వాళ్ళకే మత్తులో ఉండి మంచిగా ఉంటాడని వేసిన ఆ రోజు నేను.
నువ్వు ఎన్ని చెప్పినా నాకు నమ్మ బుద్ధి అయితే లేదు.
ఇప్పుడు నమ్మకం లేదా? నా కొడుకు ఎట్ట కొట్టుకుంటున్నా చూస్తా పోరా, చూస్తూ పోరా, పా చూస్తా పా.
డాడీ లే డాడీ, డాడీ లే డాడీ, డాడీ డాడీ.
చూసావా ఎట్ట కొట్టుకుంటుంది చూడు, ఒక్క 2 నిమిషాలు చచ్చిపోతాడు నా కొడుకు చూడు.
అత్తమ్మ ఎట్లనో తీరు చేసి కాపాడత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, అని అనిపోతుండ అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ.
దేవుడు రాసే రాతని వాళ్ళు మార్చలేరు.
డాడీ లే డాడీ, డాడీ లే డాడీ, డాడీ లే.
ఏమండి లేవండి ప్లీజ్ అండి, ఏమండి నా కోసం బతకాలండి మీరు, ప్లీజ్ అండి లేండి. అసలు అత్తమ్మ నా భర్తని చంపింది ఎవరు? లేండి ప్లీజ్ అండి, లేండి.
ఒక నిమిషాలు ఆగు, 2 నిమిషాలు.
ఒసే కోడలా, నేను చనిపోయినా నా కొడుకుని బ్రతికిచ్చిన నా అరచేతిలో చూడు, వాళ్ళెవరో నా కొడుకుని చంపాలనుకున్న వాళ్ళు కనబడతారు. నేను చనిపోయి నా కొడుకుని బ్రతికించా. ఏమైంది రాదమ్మా? అమ్మా, అమ్మకేమైంది? అమ్మా, అదమ్మా, ఏమైంది బిడ్డ?
ఏమో.
నీ ప్రాణాలు కాపాడి అత్తమ్మ ప్రాణాలు తీసుకుంది. మీలాంటి అమ్మాయి ఎవ్వరికి ఉండదు.
ఏంటి నువ్వు మాట్లాడేది? నా అమ్మ నా కోసం చచ్చిపోయిందా? అమ్మా, అమ్మా, లే అమ్మా, లేవే అమ్మా. అయ్యో దేవుడా, ఇంత మంచి అమ్మని ఎట్లా పోగొట్టురా? అమ్మా.
ఏమండి, అత్తమ్మ నీ కోసం చనిపోయింది కదా, నీ మీద ఎవ్వరు శుద్ర పూజలు చేశారో అత్తమ్మ అరిచేతిలో కనబడుతుంది అన్నారు. చూద్దాం పదండి.
పదా, చూద్దాం పదా. నా అమ్మని చంపిన వాళ్ళని బతకనియ్యా. దా. వీరా, నా మీద చేసింది ఇల్లు.
నా తోడ పుట్టిన నా అన్నలే ఇంత చేసిర్రా.
Hi friends, welcome to Vishnu Village Comedy.
Hi friends, village comedy.
ఈరోజు చూసారు కదా, అమ్మ కావాలి పార్ట్ 4 కూడా తీసినాం. 3 వీడియోలు బెస్ట్గా పోయినాయి. దానిలో బెస్ట్గా పోయింది పార్ట్ 3. ఇప్పుడు పార్ట్ 4 కూడా తీసినాం, అది కూడా మంచిగా పోదాం అనుకుంటున్నాం. అట్లనే పోయినాయి అనుకో, ఈ వెబ్ సిరీస్ కొనసాగుతుంది. కొంచెం వ్యూస్ రాకపోతే మనీ కూడా మన దగ్గర ఉండదు కాబట్టి అది కొంచెం బడ్జెట్ పైసలు పెట్టి తీయాలి, కొంచెం రిచ్లో తీసేది. మీరు కొంచెం ఎంకరేజ్ చేసి వ్యూస్ అంటే పైసలు పైసలు ఏమవుతలేను, మీరు చూడాలి. టోటల్ వీడియో చూసి 10 మందికి షేర్ చేసారు అనుకో, ఇంకా బెస్ట్గా వీడియో తీస్తాం. అవి వేరే వేరే అనదర్ ప్లేస్లో పోయి తీసేటివి ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట పైన గట్టి కొట్టరు.
Like చేయండి, షేర్ చేయండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టండి.
ఓకే మరి బాయ్.
బాయ్.